Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu 2 and subscribe my channel, like, share, don't forget comment. రేపే శుక్రవారం. Repu sukravaram rojuna ela cheste chalu, తప్పకుండా అప్పుల సమస్య తొలగిపోతుంది. అప్పుల సమస్య ఏదైనా సరే ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఉప్పు నీరు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుతో చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఉప్పు అత్యంత శక్తివంతమైనటువంటిది. uppunititho చేసేటటువంటి ఈ పరిహారం ఖచ్చితంగా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. జై దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వివాహం ఆలస్యం కావటం, సంతానలేమి, వ్యాపారాభివృద్ధి, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ప్రేమించిన వారు దూరం కావటం, నమ్మిన వారు మోసం చేయటం, మనశ్శాంతి లేకపోవటం, ధనం నిలకడగా లేకపోవటం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకై అయినా సరే పరిష్కార మార్గం కనబడును. ఎటువంటి సమస్యలైనా 21 రోజుల్లో పరిష్కార మార్గం చూపబడును. ఇక ఈ గురువు గారిని నమ్మకంతో ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. ఫోన్ ఆన్లైన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. వీరి సెల్ నంబర్ వచ్చి 9966489854. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న సమస్యలను తొలగించుకోండి. మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అయితే ఉప్పు నీరు అనేది శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోతాయని శాస్త్రవచనం. శుక్రవారం రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. శుక్రవారం అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. శుక్రవారం అనేది చాలా మంచి రోజు. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క రోజుని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అందులో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది అని శాస్త్రవచనం. శుక్రవారం అమ్మవారిని పూజిస్తే అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు అని శాస్త్రం చెబుతుంది. కనుక శుక్రవారం రోజున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన సమస్యలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మన జీవితం పూర్తిగా మారిపోయి మన ఇంట్లో సిరుల వర్షం కురవాలి అంటే శుక్రవారం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి.
లక్ష్మీదేవి ధనానికి అధిపతి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే ధనం అనేది మీ ఇంట్లో ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. sukravaram రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా తాండవం ఆడుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. sukravaram రోజున లక్ష్మీదేవిని పూజిస్తే వారికి కష్టాలు అనేవి ఉండవు. ముఖ్యంగా ధనానికి లోటు అనేది ఉండదు. ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంటుంది. sukravaram అత్యంత శక్తివంతమైన రోజు. sukravaram అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా మన దశ మారిపోతుంది. అలాంటి sukravaram రోజున ఎవరైతే ఈ ఒక చిన్న పరిహారాన్ని చేస్తారో వారికి తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. sukravaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని పాటించి చూడండి. ఇక మన శాస్త్రాల ప్రకారం శుక్రవారానికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. హిందూ ధర్మాల ప్రకారం sukravaram రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఖచ్చితంగా ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. sukravaram అంతటి శక్తివంతమైనటువంటి రోజు. అయితే sukravaram రోజున ఎవరైనా సరే ఈ చిన్న పరిహారం చేస్తే కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. sukravaram రోజున మర్చిపోకుండా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించాలి. లక్ష్మీదేవికి ఎర్రటి వస్త్రం అన్నా, ఎరుపు రంగు పూలు అన్నా, ఎరుపు రంగు అక్షంతలు అన్నా చాలా ఇష్టం. కనుక sukravaram రోజు ఆడవాళ్ళు ఎరుపు రంగు వస్త్రాలు కానీ లేదా తెలుపు రంగు వస్త్రాలు కానీ వేసుకొని అమ్మవారిని పూజించాలి. ఇలా ఎరుపు లేదా తెలుపు రంగు వంటివి వేసుకొని అమ్మవారిని పూజించటం వల్ల అమ్మవారి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో ధనధాన్యాలకి లోటు ఉండదు. ముఖ్యంగా ఏ కోరిక అయినా సరే తీరుతుంది. ఎలాంటి కోరిక అయినా తీరిపోయి అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, అమ్మవారి యొక్క పూర్తి అనుగ్రహంతో దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. కటిక దరిద్ర బాధల నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీ సంపద పూర్తిగా పెరుగుతుంది. సంపద అనేది పెరగాలి అన్నా, సంతోషంగా జీవించాలి అన్నా, అలానే మన ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అన్నా మర్చిపోకుండా Repu sukravaram ఈ పరిహారం చేయండి. sukravaram చేసే పరిహారాల వల్ల లక్ష్మీదేవి ఇంట్లో స్థిరంగా ఉండటంతో పాటు ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది. చాలామంది అదృష్టం అంటే చేతిలో డబ్బు ఉండటం అనుకుంటూ ఉంటారు. కానీ డబ్బుతో పాటు అదృష్టం అంటే మన ఇంట్లో ప్రేమ, అంటే కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు ఉండాలి. దాంపత్య జీవితంలో గొడవలు లేకుండా ఉండాలి. దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోవాలి. ఇది అసలైన అదృష్టం. పిల్లలు చెప్పిన మాట వినటం, చదువులో ముందందులో ఉండటం, ఇది అసలైనటువంటి అదృష్టం. అలానే దానితో పాటు డబ్బు ఉండటం అసలైన అదృష్టం. అయితే మరి మన ఇంట్లో లక్ష్మీదేవి నిలకడగా ఉండి దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి ఆరోగ్యంగా ఉండాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మరి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించాలి. ఆ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు దుస్తులను వేసుకోవాలి. అలానే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఎర్రటి పుష్పాలు, ఎర్రటి అక్షంతలను సమర్పించాలి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఉంటే ఇక మనకు సంపద అనేది పెరుగుతుంది, మన జీవితం పూర్తిగా మారిపోతుంది. అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఒక్కటి మనపై ఉండాలి అంటే ఇక మనం ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజున ఈ పరిహారం చేయవలసింది. నిజానికి పరిహారం చాలా చిన్నది, అంటే ఫలితం మాత్రం గొప్పగా ఉంటుంది. పరిహారం చాలా చిన్నదే అయినప్పటికీ దానికి తగినటువంటి ప్రతిఫలం మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. ఈ యొక్క పరిహారానికి వచ్చే ప్రతిఫలం అంతా ఇంతా కాదు, చాలా గొప్పగా ఉంటుంది. అయితే మర్చిపోకుండా రేపు శుక్రవారం రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే ఇక మన దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. నీరు అనేది పంచభూతాలలో ఒకటి. నీరు అనేది మన కష్టాన్ని, మన ఆర్థిక సమస్యలను, ఇతర సమస్యలను తొలగిస్తుంది. నీరు అంటేనే ఎంతో పవిత్రమైనది, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటిది. అలాంటి నీటితో పాటు ఇందులో వేసేది దొడ్డు ఉప్పు. ఇక నీరు, దొడ్డు ఉప్పు ఈ రెండూ కూడా కలిస్తే ఇక మన సంపద పెరుగుతుంది. ఎందుకంటే నీరు పంచభూతాలలో ఒకటి, అలానే చెడుని ఆకర్షిస్తుంది. అలానే నీటితో పాటు దొడ్డు ఉప్పు అనేది కూడా చాలా శక్తివంతమైనటువంటిది. నీరు, దొడ్డు ఉప్పు రెండూ కూడా కలిస్తే మన సంపద ఇంకా రెట్టింపు అవుతుంది. ఖచ్చితంగా మన దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోతుంది. మనకు జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. కుటుంబంలో కూడా సంతోషంగా ఉంటాము. అలానే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక ఒకటి కాదు, రెండు కాదు, మన చుట్టూ ఏదైతే నెగిటివిటీ ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ వల్ల మనం ఏదైనా సాధించగలం. ముఖ్యంగా పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా ముఖ్యం ప్రతి మనిషికి కూడా. పాజిటివ్ ఎనర్జీ వల్ల ప్రతి మనిషి కూడా సంతోషంగా ఉంటారు. ప్రతి మనిషి కూడా చాలా సంతోషంగా, ఆనందంగా జీవిస్తారు.
కష్టాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం కూడా ఖచ్చితంగా కలిసి వస్తుంది. ప్రతి మనిషి జీవితంలో కూడా రెట్టింపు సంతోషం వస్తుంది. అలానే మనకు జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంపద అన్నీ కూడా పెరగటం ఖాయం. అయితే మరి మనిషి జీవితంలో ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలుగుతారు. కనుక ఆరోగ్యం కూడా మనకు చాలా అంటే చాలా అవసరం. అయితే మరి మనం రేపు శుక్రవారం రోజున ఎలాంటి పరిహారం చేయాలి, నీరు ఉప్పుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక గాజు గ్లాసును తీసుకోవాలి. అందులో నీటిని తీసుకోవాలి. గాజు గ్లాసులో నీటిని తీసుకొని ఆ తరువాత ఆ నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పుని వేయాలి. ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు రహస్యంగా చేయండి. ఇక ఆ నీటిలో రాళ్ల ఉప్పుని వేసిన తరువాత ఆ నీటిని అంటే మీ తల చుట్టూరా తిప్పుకోండి. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే ఇంట్లో దృష్టి తగిలినప్పుడు, దృష్టి దోషం తగిలినప్పుడు నీటితో, ఉప్పు నీటితో దృష్టిని తీస్తూ ఉంటాము. అలా ఉప్పు నీటితో దృష్టిని తీసినప్పుడు ఏమవుతుంది అంటే, ఉప్పు నీటితో దృష్టిని తీస్తే గనక దృష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. దృష్టి దోషం అనేది తొలగిపోయి ఖచ్చితంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక దృష్టి దోషాన్ని తొలగించుకోవటం కోసం నీటిలో అంటే ఒక గ్లాసును తీసుకొని అందులో నీటిని తీసుకొని ఆ నీటిలో ఉప్పుని తీసుకొని ఆ నీటి అంటే ఉప్పు నీటితో మీ చుట్టూరా తిప్పుకొని దానిని మీరు పడుకునేటటువంటి మంచం కింద ఆ గ్లాసుని పెట్టుకోండి. అంటే బెడ్ కింద, మంచం కింద పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వల్ల ఏమవుతుంది అంటే మన చుట్టూ ఏదైతే ఒక చెడు శక్తి ఉంటుందో ఆ చెడు శక్తి తొలగిపోతుంది. మన చుట్టూ ఉండేటటువంటి చెడు శక్తి, దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఆ దృష్టి దోషాలను తొలగించుకుంటే మనకు అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక మనం ఈ యొక్క దృష్టి దోషాన్ని తొలగించుకొని ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండవచ్చు. ఎప్పుడైతే నెగిటివిటీ అనేది ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ వల్లే మనం అంటే జీవితంలో ఏది సాధించలేము, చాలా రకాల కష్టాలు ఎదురవుతాయి. కనుక ఈ నెగిటివిటీని తొలగించుకోవటం కోసం ఈ పరిహారం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. ఇక రేపు మర్చిపోకుండా శుక్రవారం రోజున ఉప్పు అలానే నీటితో ఈ పరిహారాన్ని చేసి మన చుట్టూ దరిద్రం అంటే తొలగించుకొని ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, సంతోషంగా జీవిస్తే ఇక లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా మన చుట్టూ ఏవైతే చెడు శక్తులు ఉన్నాయో ఆ చెడు శక్తులు పూర్తిగా తొలగిపోతాయి. ఆ చెడు శక్తుల యొక్క దుష్ప్రభావాలు పూర్తిగా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు శుక్రవారం రోజు, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజున ఉప్పు నీటితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.